ముఖ్యమంత్రి revanth reddy మాటలు చిత్ర విచిత్రంగా ఉంటాయి. అంటే ఇప్పుడు చెప్పిన మాట రేపు ఉంటుందో ఉండదో భయమే, నిన్న చెప్పిన మాట ఇవాళ ఉందా లేదా అన్నది డౌటే, నిన్నటిది రేపటిదాకా కనుక చూసుకుంటే మధ్యన ఒక రోజు గ్యాప్ వస్తుంది, మరి ఇంకెన్ని రకాలుగా మారిపోతుంది అనేది కన్ఫ్యూజను ప్రజలలో కన్ఫ్యూజన్ ఉంది. అయితే కష్టపడి ఆ కష్టంతో బతికే ప్రజానీకం ఏదైతుందో అందులో మా అందరి కింద తిండి పెట్టే రైతుల విషయం ఉందో, వ్యవసాయ రంగం విషయంలో ఉందో, వీళ్ళ విషయాలలో ఆయన ఆయన ఎందుకో కన్ఫ్యూజన్ అవుతున్నాడా, కావాలని చేస్తున్నాడు. ఎందుకంటే ఇతను వచ్చింది చంద్రబాబు నాయుడు శిష్యుడిగా. చంద్రబాబు నాయుడికి వ్యవసాయ రంగం అంటే అస్సలు పడదు. వ్యవసాయ రంగాన్ని ఆయన ఖచ్చితంగా దండగా, అసలు వ్యవసాయమే ఒక దండగానే ప్రకటించిన వ్యక్తి. మరి ఆయన శిష్యరికంలో వచ్చడం వల్ల వ్యవసాయం మీద కోపం ఉందా లేదా రైతుల మీద కోపం ఉందా తెలియదు, కానీ కష్ట ఖచ్చితంగా రైతాంగానికి మాత్రం వ్యతిరేక చర్యలు చేపడుతూ ఉన్నాడు. ఆ చేపట్టే దాని విషయంలో ఇప్పుడు ఉదాహరణ సన్నధాన్యం ఉన్నది, సన్నధాన్యమే కొంటా అన్నాడు. మరి తెలంగాణలో పండేది మొత్తం దొడ్డు ధాన్యం. ఈ మాట నువ్వు ముందే చెప్పినట్టయితే ఈ మాట ముందే చెప్పినట్టయితే మేము సన్నధాన్యం వేసుకుందాం దొడ్డు ధాన్యం వేసుకుందాం అని నిర్ణయించుకునేవాళ్ళు రైతులు. గతంలో కేసీఆర్ గారు మార్కెట్ ఉన్న ధాన్యాన్ని వేసుకోండి, లేదా మార్కెట్ ఉన్న పంటను వేసుకోండి, ఓ పలానా ఏరియాలో ఈ పంట పండుద్ది, పంటను వేయకండి, ఇక్కడ పంట పండుతుంది దీన్ని వేసుకోండి, మార్కెట్ ఉంటుందని చెప్పి కేసీఆర్ చెప్పినప్పుడు ఎవరు నువ్వు నువ్వెవరు రైతుకు పంట పలానా పంట వేయాలని కండిషన్ పెట్టడానికి మాట్లాడిన వీళ్ళు ఈరోజు మరి ఎందుకు ముందు చెప్పలేదు మీరు? ఒకవేళ చెప్పడం వల్ల ఇప్పుడు రైతుకి ఎంత మేలు జరిగేదో అర్థమయ్యేది కదా. ఆ రోజు బీఆర్ఎస్ గవర్నమెంట్ చెప్పినప్పుడు మాటని మీరు వ్యతిరేకించారు, కానీ ఇప్పుడు చెప్పకపోవడం వల్ల ఏ నష్టం వచ్చిందో చూడండి. అందుకని ప్రతి విషయంలో ఆయన మాట్లాడే రకాలు రెండు మూడు విషయాలు మీకు చెప్దాం, దీన్నే మనం విశ్లేషించుకుందాం.
ఇస్తలేవు? పంటకు ఐదు వేలు ఎకరానికి ఇచ్చినావు, రెండు పంటలకే ఇచ్చిండు కదా ఈ సన్నాసి రైతు బంధు. మరి మూడు పంటలు పండిస్తే మూడు సార్లు ఎందుకు ఇస్తలేవు రైతు బంధు?
అదొకటి. దాని తర్వాత మళ్ళీ దీన్నే ఇంకో రకంగా చూద్దాం.
కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే తెలంగాణకు ప్రజలకు ఇచ్చిన హామీలు నూటికి నూరు శాతము అమలు జరుగుతాయి. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు జరగాలి అని అంటే ఈ రాష్ట్రంలో పదిహేడుకు పదిహేడు సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలవాలి. మా చేత మోసపోవాలని ప్రజలు కోరు.
ఇవి ఈ మూడు వీడియోల్ని కనుక మనం విశ్లేషిస్తే, మొదటి వీడియో ఏమన్నాడు ఆయన? మొదటి వీడియోని అసలు రైతుల పక్షాన మొత్తం భుజాన్ని వేసుకొని అసలు మూడు పంటలు పండించే రైతుకు కూడా మూడో పంటకు కూడా రైతు బంధు పడాలి, ఈ సన్నాసి ఇస్తలేడు, నేను ముఖ్యమంత్రి అయి సన్నాసిగా మారిన తర్వాత నేనైతే ఇస్తాను అని చెప్పేసి ఇచ్చావు, మూడు పంటల దిక్కు చెప్పావు. తర్వాత ఏం చెప్పావు? అసలు ఇదే కాదు, ఏ హామీ అయినా అన్ని హామీ కావా అమలు కావాలి అంటే ముందు పార్లమెంట్ ఎన్నికలలో పదిహేడు సీట్లకు పదిహేడు సీట్లు గెలవాలి, గెలితేనే మేము ఇస్తాం, ఎందుకంటే కేంద్రంలో అధికారంలోకి వస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ, అప్పుడు మేము అప్పుడు మాత్రమే ఇస్తాం. అంటే కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలో రాకపోతే మీకు ఏ అమలు కూడా కాదు, ఏ హామీలు కావని కూడా స్పష్టంగా చెప్పారు. చెప్పి చివరిలో ఆయన పాత డైలాగ్ ఒకటి కనుక మనం యాడ్ చేసుకుంటే, మాతో మోసపోవడానికి మీరు సిద్ధంగా ఉంటే మోసం చేయడానికి మాకేంటిదయ్యా అని ఒక మాట కూడా చెప్పాడు ఆయన. అంటే ఇట్లా గందరగోళంలో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి ఇంత గందరగోళ ప్రజల్ని పరిచి తను గందరగోళపడి కన్ఫ్యూజన్ అయ్యి తన పార్టీలో వచ్చే అవకతవకలు అనేటిని ప్రజల మీద రుద్ది ప్రజల్ని కూడా కన్ఫ్యూజన్ చేసి ఈ విధంగా రైతాంగాన్ని, వ్యవసాయ రంగాన్ని, వ్యవసాయ రంగం కనుక కుదేలైతే తెలంగాణ మళ్ళీ తిరిగి ఒక యాభై సంవత్సరాలు వెనకబోయే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఈ ముఖ్యమంత్రి ఇప్పటికైనా తను ఏం చెప్పదలుచుకుండో స్పష్టంగా చెప్పి, ఏం చేయదలుచుకుండో స్పష్టంగా చెప్పి అదే చేస్తే ప్రజలకు మేలు జరుగుతుంది తప్ప కేవలం రాజకీయ పబ్బం కోవడం కోసం ఓ కాలువ అడ్డం వస్తే ఓ నిచ్చెన వేసుకొని టక్కున దూకి ఆ నిచ్చెన బయట పారేసినట్టుగా రాజకీయాలు చేయడం అంత మంచిది కాదు. ప్రజా ప్రజానీకం కూడా దాన్ని హర్షించదు.